నిన్న మొన్న సిద్దిపేట అడ్వకేట్స్ గ్రూప్లలో జరుగుతున్నటువంటి చర్చ, సాక్షాత్తు భారత ప్రధాన న్యాయమూర్తి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, నీచాతి నీచంగా కుక్క మీద శునకంగా పేరుతో కుక్క మీద ఉన్నటువంటి సామెతను, ఆ వేమన శతకాన్ని, అదేవిధంగా కుక్కలు అంటే శునకాలు మలం తింటాయి, మరి అది తినుకుంటూ తినుకుంటూ ఢిల్లీలో వచ్చి పడిపోయింది, ఒక శునకము వచ్చి చేరింది అనే విధంగా మరి పొద్దుటూరు శ్రీకాంత్ గారు, అదేవిధంగా మురళీ మనోహర్ గారు పెట్టినటువంటి వ్యాఖ్యల మీద సాక్షాత్తు బార్ అసోసియేషనే స్పందించాల్సిన అవసరం ఉండే. మరి అందుకు వివిధ రకాల వర్గాల సీనియర్ న్యాయవాదులందరి సలహా మేరకు మిశ్రమ స్పందన, మిశ్రమ ఒపీనియన్ రావడం మూలాన మరి వాళ్ళు కొంత వెనుకడుగు వేయడం జరిగింది. మరి ఇందులో ఉన్నటువంటి బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి లైక్ మైండెడ్ డెమోక్రటిక్ వే ఉన్నటువంటి న్యాయవాదులందరి సహాయ సహకారాలతో నిన్ననే మిత్రులు రవిబాబు గారు మరి సంబంధిత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి వన్ టౌన్ పిఎస్లో ఎఫ్ఐఆర్ నమోదు కావడం జరిగింది. మరి అది కూడా సరైనటువంటి సెక్షన్లతో IT యాక్టే కానీ మరి ఎస్సీ అటువంటి ఇంకా sub 3 clause U, 1 clause U అనే సెక్షన్ని యాడ్ చేయలేదు. అదేవిధంగా మరి ఈ స్పెషల్ యాక్ట్లకు సంబంధించి యాంటిసిపేటరీ బెయిల్ ఉండదు, మరి దీని మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియానే కానీ, సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ జనరలే కానీ, మరి హైకోర్టు రిజిస్ట్రార్ జనరలే కానీ, Bar Council of Telangana state కూడా నిన్న కంప్లైంట్స్ పంపడం జరిగింది. మరి ఇది ఇవాళ సిపి గారికి సంబంధిత పూర్తి సెక్షన్లతో న్యాయ ప్రకారంగా, చట్ట ప్రకారంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనవి చేయడానికి ఇప్పుడు వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా సాక్షాత్తు సిజేఐ గారిని దూషిస్తే బార్ అసోసియేషన్లు అన్నీ కూడా రాష్ట్రంలో కాదు, కేంద్ర స్థాయిలో, దేశ స్థాయిలో బార్ అసోసియేషన్లు అన్నీ కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అక్కడక్కడ ఎవరైనా అంతర్గతంగా గజ్జున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అది వాళ్ళ వ్యక్తిగతం. మరి ఇది డెమోక్రసీ మీద, సంబంధిత మెజార్టీ వర్గాల మనోభావాల మీద మరి ఇది కించపరచడమే కాకుండా ప్రజాస్వామ్యం మీద, అతిపెద్ద, ప్రపంచంలో అతిపెద్ద పార్లమెంటరీ ప్రజాస్వామ్యం మీద దాడిగా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీని మూలాన మరి ఎవరైతే దీనికి స్పందించని వాళ్ళు ఉన్నారో అది అంతర్గతంగా లేకపోతే వారికి ఉన్నటువంటి అంతర్గతంగా మనం గ్రామీణ భాషలలో వాడతాం చూడు, ఆ విధమైనటువంటి వాళ్లకు ఆ ఇంటెన్షన్ ఉన్నదంటే భావించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి మనవి చేస్తూ బార్ అసోసియేషన్లు అన్నీ కూడా మరి దీని మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి కోరుతున్నాం.